హాయ్, హలో, నమస్తే, welcome to iDream. నేను ఝాన్సీ. Game changer trailer release అయింది. ధూమ్ ధామ్గా దుమ్ము లేపేలా ఉంది. పక్కా commercial Telugu cinema. Ram Charan energy అయితే అన్మ్యాచబుల్ అని చెప్పొచ్చు. IAS and political leader dual రోల్లో చరణ్ లుక్ అద్దరిపోయింది. యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. పవర్ఫుల్ డైలాగ్స్ లైక్ నువ్వు 5 ఏళ్ళు మాత్రమే ముఖ్యమంత్రి, కానీ నేను లైఫ్ లాంగ్ కలెక్టర్నే, ఇలాంటి డైలాగ్స్ అద్దరిపోయాయనే చెప్పాలి. విలన్గా ఎస్జే సూర్య ముఖ్యమంత్రి రోల్ ట్రైలర్లోనే అద్దరగొట్టేశాడు. లాస్ట్లో లుంగి కట్టుకొని కత్తి పట్టుకొని హెలికాప్టర్ నుంచి దిగే షాట్ అయితే అద్భుతమనే చెప్పచ్చు. పక్క కమర్షియల్ మూవీగా చరణ్ ఫ్యాన్స్కి పండగే పండగ అంటున్నారు. అయితే సూపర్ హిట్ అవ్వాలని ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. అయితే ఈ మూవీలో హీరోయిన్గా మీకు అందరికీ తెలుసు కియారా అద్వానీ నటిస్తోంది. అలాగే శంకర్ కూడా తన భారతీయుడు మూవీ తర్వాత ఇంకొంచెం కాన్సన్ట్రేటెడ్గా పక్కా హిట్ ఇచ్చేలాగా మంచిగా వర్క్ చేశారని అయితే కనిపిస్తుంది. ఇక ఫ్యాన్స్ అయితే పక్కా బ్లాక్ బస్టర్ పడబోతుందని ఎంతో సంబరంగా ఉన్నారు. మరి చూసేద్దాం థియేటర్లో ఎలా వేడుక చూస్తుందో, ఎన్ని కలెక్షన్స్ రాబడుతుందో.